Vinayaka Chavithi భారతీయులు జరుపుకునే అతి ముఖ్యమైన పండుగలలో ఒకటి. ఆ పార్వతీ పరమేశ్వరుల కుమారుడైన వినాయకుని పుట్టినరోజున వినాయక చవితిగా జరుపుకుంటారు. అయితే పురాణాల ప్రకారం వినాయక చవితి రోజు చంద్రుని చూస్తే నీలాపనిందలు ఎదురవుతుంటాయని అర్చకులు సాయికృష్ణ శర్మ తెలిపారు. అందుకే చవితి రోజున చంద్రుణ్ణి చూడకూడదని భావిస్తుంటారు. ఒకానొక సమయంలో గణపతి నడవడానికి పడుతున్న అవస్థను చూసి శివుడి శిరస్సున గల చంద్రుడు నవ్వాడు. దీంతో ఆగ్రహానికి లోనైన ఆ గణపతి చంద్రుణ్ణి శపిస్తాడు. భాద్రపద శుద్ధ చవితి నాడు ఎవరైతే చంద్రుని చూస్తారో వారు నీలాపనిందలు ఎదుర్కొంటారని శపిస్తాడు. అందుకే పౌర్ణమి వరకు వెలుగు ఉండి పౌర్ణమి తర్వాత అంతా చీకటి రావడానికి గల కారణం గణపతి శాపంగా చెప్తుంటారు. ఆ రోజున చంద్రుణ్ణి చూడడం ద్వారా కీడు వస్తుందని ఆ శాస్త్రం చెబుతుంది.
వినాయక చవితి రోజున విశేషంగా రాత్రి వేళ చంద్రుణ్ణి చూడడం వల్ల నీలాపనిందలు కలుగుతాయి. ఈ చంద్రుణ్ణి చూడడం వల్ల నీలాపనిందలు ఎందుకు కలుగుతాయి అంటే, ఒకానొక సమయంలో గణపతి తను కుబేరుడి వద్ద బాగా కుబేరుడికి మంచి బుద్ధి చెప్పాలనేటువంటి విషయంగా తన రాజ్యంలో ఉన్నటువంటి ధనంతో పాటు ఆహారాన్ని అంతా కూడా గణపతి బాగా భుజించినట్టుగా కథ ఉంటుంది. ఆ కథ జరిగిన తర్వాత గణపతి తిరిగి కైలాస ప్రయాణం చేస్తున్న సమయంలో తాను పడుతున్నటువంటి ఆయాసాన్ని, గణపతి పడుతున్నటువంటి ఆయాసాన్ని చూసి పక్కుమని చంద్రుడు నవ్వుతాడు. అలా నవ్వడం వల్ల గణపతి కోపం వచ్చేసి ఆ గణపతి ఆ చంద్రుడిని శపిస్తాడనమాట. నీవు ఈ రోజు నన్ను చూసి హేళన చేసినావు కాబట్టి నీకు ఇక నుండి ఈ రోజు నుంచి క్షీణింతువు కాక, అంటే నీకు కష్టం వచ్చును కాక అంటూ శపిస్తాడు. అందుకే మనకు పౌర్ణమి వరకు వెలుగు ఉండి పౌర్ణమి తర్వాత అంతా చీకటి రావడం గల కారణం గణపతి శాపంగా చెబుతూ ఉంటారు. ఇలా గణపతి శపించడం వల్ల చంద్రుడు ఏ విధంగానైతే క్షీణిస్తాడో ఆ రోజున చంద్రుడిని చూడడం వల్ల మనకు కూడా అనేకమైనటువంటి కీడులు వస్తాయని శాస్త్రం చెబుతుంది.
అలాంటి కీడును తొలగించుకోవడానికి శమంతపాఖ్యానాన్ని లేదా ఏకవింశ పత్రాలతో గణపతి ఆరాధన చేసి అక్కడ పెట్టినటువంటి అక్షింతలను శిరస్సు మీద వేసుకోవడం ద్వారా చంద్రుణ్ణి చూడడం ద్వారా వచ్చిన దోషాలు తొలగిపోతాయి. అలాంటి వెసులుబాటు లేని వారు తల్లిదండ్రులకు పాదాభివందనం చేయడం ద్వారా నీలాపనిందల దోషాన్ని తొలగించుకోవచ్చు. అదేవిధంగా స్వామివారికి ప్రీతికరమైనటువంటి కుడుములు, ఉండ్రాలు, లడ్డూలు ఇవి దగ్గరలో ఉన్నటువంటి వినాయక మండపంలో స్వామివారికి సమర్పించడం ద్వారా కూడా ఈ దోషాన్ని తొలగించుకోవచ్చని అర్చకులు చెప్పారు.
కీడును తొలగించుకోవడానికి ఈ రోజున విశేషంగా శమంతకోపాఖ్యానాన్ని లేదా ఏకవింశతి పత్రాలతో గణపతిని ఆరాధన చేసుకొని ఆ కథను లేదా పూజ దగ్గర పెట్టినటువంటి అక్షింతలను మన శిరస్సు మీద వేసుకోవడం వల్ల ఆ చవితి చంద్రుడిని చూసినటువంటి దోషాలు పోతాయి. ఒకవేళ ఆ వెసులుబాటు దగ్గరలో మీకు అవకాశంగా లేకపోతే తల్లిదండ్రులకు పాదాభివందనం చేయడం ద్వారా కూడా ఎలాంటి నీలాపనిందల నుంచి దోషాన్ని మనం తొలగించుకోవచ్చు. స్వామివారికి ప్రీతికరమైనటువంటి ఉండ్రాలను, లడ్డులను, కుడుములను మీకు దగ్గరలో ఉన్నటువంటి దేవాలయంలో కావచ్చు, మంటపంలో కావచ్చు, మీ యథాన శక్తిగా అవి సమర్పించడం ద్వారా కూడా మనకు ఈ చవితి చంద్రుడిని నీలాపనిందల నుంచి మనం విముక్తుల్ని పొందగలుగుతాం.